హాయ్, హలో, నమస్తే. నేను మీ Lakhpati business coach and motivational speaker. Last time మనం మాట్లాడుకుందాం, సో కస్టమర్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, కస్టమర్ లీడ్ జనరేట్ కోసం మనం స్ట్రగుల్ అవుతున్నాం అని చెప్పారు. చాలా మంది ఆ వీడియోని చాలా మంది సపోర్ట్ చేశారు. సార్ ఇంకా మిగతా పాయింట్స్ కూడా చెప్పండి, ఆ పాయింట్స్ కూడా కావాలని చెప్పి చాలా మంది మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, దాని ద్వారా మనకు చాలా మంది వ్యూవర్స్ కూడా చాలా మంది పెరిగారు. సో నేను చెప్పే ఈ పార్ట్ 2లో కూడా వెరీ ఇంపార్టెంట్. ఫస్ట్లో మనం మాట్లాడుకుంది ఇంప్రూవింగ్ your sales, అంటే మీ సేల్స్ ఏదైతే పెంచుకోవాలనుకుంటున్నారో మార్కెటింగ్ అండ్ సేల్స్లో source of finding new customer మీద మాట్లాడుకున్నాం. సో దాంట్లో మనము మాట్లాడుకున్న సోషల్ మీడియా మీదనే మాట్లాడుకున్నాం. ఒక 6 పాయింట్ మాట్లాడుకున్నామండి సోషల్ మీడియాలో. సో వెరీ ఇంపార్టెంట్ పాయింట్, మీరందరూ కూడా యూజ్ చేస్తున్నారు అనుకుంటున్నా. బట్ ఆ సోషల్ మీడియాలో కస్టమర్ని మీ యొక్క ఫ్రెండ్ రిక్వెస్ట్ ద్వారా, మీ మెయిల్ ద్వారా మీరు వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఏ విధంగా కస్టమర్ని ఇంటరాక్ట్ అవ్వాలి, సేల్స్ క్లోజింగ్ టెక్నిక్లో మాట్లాడుకున్నాం మనం. సో ఆ విధంగానే కస్టమర్ లీడ్ని ఆ విధంగా ఇది చేయండి. డైరెక్ట్ అప్రోచ్ అవ్వకండి. డైరెక్ట్ అప్రోచ్ అయితే అది బాగుండదు. ఎందుకంటే ఎవరినైనా సరే ఫ్రెండ్షిప్ ద్వారానే వెళ్ళాలి. ఒక ట్రస్ట్ మీరు నమ్మకాన్ని కల్పించినప్పుడే మీకు లీడ్ అనేది కన్వర్షన్ అవుతుంది, లీడ్ అనేది క్లోజింగ్ అవుతుంది. టెలికాలర్ లా కాకుండా ఒక ప్రొఫెషనల్ గా మాట్లాడండి, ప్రొఫెషనల్ గా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఓకే, సో అందరు కూడా ఆ విధంగా చేస్తారు అనుకుంటున్నా. Thank you all the supporting everyone. So చాలా మంది ఫ్రెండ్స్ అంతా కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో మనకున్న లాస్ట్ మాట్లాడుకున్నాం, లింక్డ్ఇన్ మీద మాట్లాడుకున్నాం, గూగుల్ మ్యాప్ మీద మాట్లాడుకున్నాం, గూగుల్ సెర్చ్ మీద మాట్లాడుకున్నాం. గూగుల్ సెర్చ్ లో లోకల్ బిజినెస్ వాళ్ళు ఎలా సెర్చ్ చేయాలి, వాళ్ళ డాటా ఎలా మనము ఫైండ్ అవుట్ చేయాలో దాని మీద కూడా మాట్లాడుకున్నాం. యూట్యూబ్ నుంచి కూడా ఏ విధంగా కాంటాక్ట్ లిస్ట్ ని తీసుకోవాలో మాట్లాడుకున్నాం. సోషల్ మీడియా మీద మాట్లాడుకున్నాం. సో కంప్లీట్ సోషల్ మీడియాలో ఒక 6 పాయింట్స్ మీద మాట్లాడుకున్నాం మనము. clash.co మీద కూడా మాట్లాడుకున్నాం. సో ఫైనల్ గా మనము ఇప్పుడు వచ్చేసి number 2 point, second point, first point లోనే ఇన్ని సోషల్ మీడియాలో సో ఇన్ని పాయింట్స్ ఉన్నాయి మనకు సోషల్ మీడియాలో, చాలా లీడ్స్ వచ్చి ఉంటాయి మీకు. So number 2 is customer referral. Customer referral very important. Closing లో ఉన్న వాళ్ళు మాత్రమే కస్టమర్ రిఫరల్. అంటే మనం కావచ్చు, మన ఫ్రెండ్ కావచ్చు, మన బ్రదర్ కావచ్చు, మన ఫాదర్ కావచ్చు, మన మదర్ కావచ్చు, మన రిలేటివ్స్ కావచ్చు, మన ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్ ఎవరైనా సరే ఒక పర్సన్ ని రిఫర్ చేసినప్పుడు అది రిఫరల్. అండ్ మీరు నిజంగా ఇంతకుముందు మార్కెట్లో, ఇదే మార్కెట్లో, ఇదే ఫీల్డ్, ఎనీ ఫీల్డ్ మీరు బిజినెస్ లో ఉన్నట్టయితే మీకు ప్రీవియస్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో, కొత్త ప్రోడక్ట్ వచ్చినప్పుడు ఆ ప్రోడక్ట్ ఏదైతే మీరు లాంచ్ చేయబోతున్నారో, ఆ ప్రాజెక్ట్ ఏదైతే లాంచ్ ఉంది, ఆ ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దాంట్లో ఉన్న క్వాలిటీ ఇంపార్టెంట్ ఏదైతే అడ్వాన్స్ ఉందో, అదే ఏదైతే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందో, అలాంటప్పుడు ఆ కస్టమర్ కి మీరు అప్రోచ్ అయినప్పుడు, ఓల్డ్ కస్టమర్ కి అప్రోచ్ అయినప్పుడు ఆయన కొనకున్న ఆయన ఫ్రెండ్ ని మీరు ఆ రోజు ఇచ్చిన సర్వీస్ ని బట్టి మీకు ఇంకో రిఫరల్ దొరుకుతుంది. So number 2 point is referral. Referral point లో మీకు అందరికీ కూడా ఈజీ టు క్లోజింగ్ ఎక్కువ ఉంటుంది. సో క్లోజింగ్ ఈజీగా చేసుకోవచ్చు మీరు. So customer referral second point very important. అది మనము ఏ విధంగా వాడుకోవాలో మీకు అందరికీ తెలుసు. So referral. And number third one is telemarketing, telecalling. Telecalling data చాలా మంది టెలికాలర్ ని పెట్టుకొని బిజినెస్ చేస్తూ ఉంటాం. బట్ టెలికాలింగ్ లో మాట్లాడేటప్పుడు మీరు డైలీ ఒక 10 కాల్స్ మాట్లాడండి, ప్రొఫెషనల్ గా మాట్లాడండి. టెలికాలింగ్ లో ఎక్కువ రిజెక్షన్స్ మీరు పెట్టుకొని కాల్ చేస్తే రిజెక్షన్స్ ఎక్కువ ఉంటాయి. మీరే ఒక 10 కాల్ మాట్లాడండి, అందులో నుంచి ఒక లీడ్ జనరేట్ అవుతుంది. అలా మనము 1 month 30 days లో 10 కాల్స్ అన్నా కూడా మీకు అరౌండ్ యావరేజ్గా 300 కాల్స్ అవుతుంది. అందులో 3 లీడ్స్, 10 లీడ్స్ ఈజీగా జనరేట్ అవుతుంది. మీకు ఒక క్లోజింగ్ అనేది పక్కా వస్తుంది. టెలిమార్కెటింగ్ రేషియో కూడా ప్రొఫెషనల్ ఉండాలి, కోల్డ్ కాలింగ్ ఎక్కువ చేయగలగాలి, అప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ వస్తుంది. సో టెలిమార్కెటింగ్ చాలా మంది ఏదో చేస్తున్నాము, ఏదో బల్క్ డాటా ఇచ్చేసి ఒక 200-300 కాల్స్ చేపిస్తున్నాం. That is the waste అండి, time waste. Telemarketing, telecalling ఎలా చేయాలో దాని మీద నేను ఒక వీడియో చేస్తాను. టెలికాలింగ్ వీడియో మీకు చెప్తాను, దాంట్లో మీకు ఈజీగా మీకు లీడ్ అనేది జనరేట్ చేయొచ్చు. And mail marketing, what is mail marketing? చాలా మంది మెయిల్ మార్కెటింగ్ లో మీకు మెయిల్ ఉంటుంది, మీకు ఎస్ఎంఎస్ చేస్తే 4-5 ఎస్ఎంఎస్ చేస్తే మీకు ఎస్ఎంఎస్ ప్రాబ్లం వస్తుంది. బట్ మెయిల్లో ప్రొఫెషనల్స్ ఉంటారు. సో నేను ఇంతకుముందు చెప్పిన వాటిల్లో అన్ని మెయిల్స్ వస్తుంటాయి, ఎక్కువ మెయిల్స్, కాంటాక్ట్ కంటే ఎక్కువ మెయిల్స్ ఉంటాయండి. సో మెయిల్స్ వెరీ ఇంపార్టెంట్. అలా మీరు మెయిల్స్ ని అప్రోచ్ అయ్యేటప్పుడు, వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు ఆ మెయిల్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ ని షేర్ చేయండి. మీకున్న ప్రోడక్ట్ కి ఏదైతే 2D 3D ఏదైతే వీడియోస్ కావచ్చు, ఏదైతే అటాచ్మెంట్ 2Dలో ఉన్న మీకు ఏదైతే మా ప్రోడక్ట్ కి సంబంధించి ప్రొఫైల్ ఏదైతే ఉందో షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ చేయండి. మెయిల్ ప్రొఫెషనల్ గా ఒక మెయిల్ రాసి వాళ్ళకి సెండ్ చేయండి. దాని ద్వారా మీకు రిజల్ట్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. మెయిల్ మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మెయిల్ ఎవరో వాడరు, చాలా మంది ప్రొఫెషనల్స్ మెయిల్స్ వాడతారు. ఆఫీసులలో మెయిల్స్ లోనే ఎక్కువ ఉంటారు. కాల్స్, మొబైల్స్ లో, వాట్సాప్ కంటే మెయిల్స్ ఎక్కువ ప్రొఫెషనల్స్ ఉంటారు. అక్కడ మీకు జెన్యూన్ లీడ్ ఉంటుంది, జెన్యూన్ లీడ్ ఉంటుంది. Very important that one. And next point ఏంటంటే అడ్వర్టైజ్మెంట్. చాలా మంది అడ్వర్టైజ్మెంట్ చేయాలి అనుకుంటే మనీ పేడ్ చేసి చేయాలనుకుంటున్నాను. నేను ఎంతో అడ్వర్టైజ్మెంట్, మీరు ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో చెప్పిన ప్రొఫైల్స్ ఏవైతే ఎతుకుతున్నారో అవన్నీ ఒక క్రియేట్ చేసుకోండి. మీరు సోషల్ మీడియాలో మీరు బిజినెస్ అకౌంట్ క్రియేట్ చేసుకోమన్నాను. ఆ బిజినెస్ అకౌంట్లో మీరు అడ్వర్టైజ్మెంట్, ఇన్స్టాగ్రామ్ పిచ్చి పిచ్చి వీడియోస్ పెడుతుంటాం. దానివల్ల ఏం లాభం? దానివల్ల వచ్చేది ఉండదు, ఏముండదు. డైలీ ఒక పొద్దున్న సాయంత్రం 2 షార్ట్స్ పెట్టండి, మీ గురించి షార్ట్స్ పెట్టండి. నేను ఈ పని చేస్తున్నా, నా దగ్గర ఇది ఉందని మీ గురించి మీరు అడ్వర్టైజ్మెంట్ చేసుకోండి. ఫస్ట్ మీ గురించి మీరు అడ్వర్టైజ్ చేస్తేనే కదా మీకు రూపాయి వచ్చేది. మీ గురించి మీరు అడ్వర్టైజ్ చేయకుండా ఎవరో అడ్వర్టైజ్మెంట్ చేసిన దానికి అనుకుంటా ఒక 10 వీడియోలు చూసుకుంటా టైం వేస్ట్ వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఒక 50 వీడియోలు చూసుకొని ఆ 50 వీడియోల్లో మనకు వచ్చే లాభం ఏమైనా ఉంటుందా? జీరో. అవర్ టైం అనేది వేస్ట్ చేసుకుంటున్నాం. టైం అనేది వెరీ వాల్యుబుల్ అండి. ఎందుకంటే మీకు టైం మేనేజ్మెంట్ మీద నేను మాట్లాడతాను. So very important. So advertisement మీ గురించి మీరు చేయండి. మీరు ఎవరో తెలియాలి కదా పబ్లిక్కి. మీరెవరో తెలిస్తేనే కదా ఎదురుగా ఉన్న పర్సన్ మిమ్మల్ని నమ్మాలా, లేదంటే మీ దగ్గర ప్రోడక్ట్ కొన్నప్పుడు I'm this అని చెప్పుకోవడానికన్నా ఒక ప్రొఫైల్, మీ ప్రొఫైల్ ఒకటి క్రియేట్ చేసుకోండి ఫస్ట్. సో అడ్వర్టైజ్మెంట్ మీ గురించి చేసుకోండి, ఇంపార్టెంట్. సో అడ్వర్టైజ్మెంట్ ద్వారా మీకు బిజినెస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ క్రియేట్ చేసుకోండి, ఫేస్బుక్ మంచి అకౌంట్, బిజినెస్ అకౌంట్ ఇది చేసుకోండి. డైలీ ఒక ఫేస్బుక్, మెటాలో మీకు తెలియదు ఏముంది, వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ మూడు రిలేటెడ్ ఉంటాయి. సో పేజ్ క్రియేట్ చేసుకోండి, అక్కడ పోస్టింగ్ చేయండి, ఫ్రీ ఆఫ్ యాడ్ చేసుకోండి. ఎన్నో సోషల్ మీడియాలో ఎన్నో ఉన్నాయి, చాలా ఉన్నాయి, మీకు తెలియంది నాకు తెలియంది చాలా ఉన్నాయి. సోషల్ మీడియాని వాడుకోండి, advertisement. And next point is cold calling, very important. Cold calling, కస్టమర్తో cold calling ఎలా మాట్లాడాలి, ఏ విధంగా కోల్డ్ కాలింగ్ అప్రోచ్ చేయాలి. కోల్డ్ కాలింగ్ లో మీ కస్టమర్ జెన్యున్ కస్టమర్స్ ఫిల్టర్ అయిపోతారు. కోల్డ్ కాలింగ్ లో మీకు అక్కడ క్లోజింగ్ అనేది ఈజీ అవుతుంది. కోల్డ్ కాలింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. కస్టమర్ని వెళ్ళి డైరెక్ట్ గా ఇంటరాక్ట్ అవ్వండి. ఇంటరాక్ట్ అయ్యి క్లోజింగ్ లో నేను మాట్లాడుకున్నాం, ఫస్ట్ సేల్స్ క్లోజింగ్ లో మాట్లాడుకున్నాం. అండ్ మీకంటూ ఒక వెబ్సైట్ బ్లాగ్ క్రియేట్ చేసుకోండి. ఆ వెబ్సైట్ క్రియేట్ బ్లాగ్ చేసుకోవడానికి కూడా మీకు ఇబ్బంది ఉంటుంది. బట్ మనకుంది కదా యూట్యూబ్, యూట్యూబ్లోకి వెళ్ళి చెప్పండి how to create website, how to blog create. మీకు ఒక ప్రొఫెషనల్గా మీకు వెబ్సైట్ బ్లాగ్ మీరు క్రియేట్ చేసుకోండి. మీకు ఒక ప్రొఫెషనల్గా మీరు ఒక బిజినెస్ చేస్తున్నారు, మీ ప్రోడక్ట్ని ఇంకొకరికి ఇవ్వబోతున్నారు అన్నప్పుడు మీరు ఒక ప్రొఫెషనల్గా ఉండాలంటే మీకు ఒక వెబ్సైట్ ఉండాలి, మీకు ఒక బ్లాగ్ ఉండాలి. సో వెరీ ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా మీరు క్రియేట్ చేసుకోండి. దీని ద్వారా మీకు చాలా మంది కస్టమర్ మీ నుంచి పంపించిన ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దాని ద్వారా మీకు కస్టమర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ ఎగ్జిబిషన్లో చాలా షాప్స్ ఉంటాయి. ఆ షాప్ వాళ్ళకి చెప్పండి, ఏదో ఒక ఆఫర్ ఇవ్వండి, ఆఫర్ చేయండి, వచ్చే బిజినెస్ లో వచ్చే క్లయింట్ లో మీకు ఇది. సో డెఫినెట్ గా కాంటాక్ట్ జనరేట్ చేసుకోవచ్చు. అక్కడ ఎగ్జిబిషన్ లో ఉన్న మీ టీం కావచ్చు, మీ టీం ని అక్కడ పెట్టేసి ఎగ్జిబిషన్ లో మీరు లీడ్ జనరేట్ చేయొచ్చు. షాపింగ్ మాల్, చాలా మంది షాపింగ్ మాల్ కి ఏదో బట్టల కోసమే పోతారు, కానీ అక్కడ బట్టల కోసం వెళ్ళేటప్పుడు ఎంతమంది బట్టలు కొంటున్నారో అది చూస్తే మీకు అర్థమైపోతుంది, ఇదంతా షాపింగ్ మాల్ లో ఉన్న వాళ్ళంతా కస్టమర్ మన దగ్గర ఉంటే బాగుంటుంది. బట్ మన దగ్గర రావాలంటే మనం ఏంటో తెలియాలి కదా, మనది ఒక స్టాండినో, మన ప్రోడక్ట్ ఏదైతే ఉందో మన ప్రోడక్ట్ తీసుకెళ్లి మనము ఏదైతే ఉందో అది తీసుకెళ్లి మనము షాపింగ్ మాల్లోకి వెళ్ళి ఈవెంట్ అనేది కండక్ట్ చేసుకోవాలి. అండ్ అదే విధంగా పేపర్ యాడ్స్ మీరు ఇవ్వడానికి డబ్బులు లేవు. చాలా మంది పేపర్ యాడ్స్ వస్తూనే ఉంటుంది. క్లాసిఫైడ్ మీరు చూసుకోండి, డీసీ కానీ టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ అక్కడ ఇంగ్లీష్ పేపర్స్ లో చాలా చూస్తే నెంబర్ ఆఫ్ కాంటాక్ట్స్ ఉంటాయి. ఆ కాంటాక్ట్స్ ని మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఆ కాంటాక్ట్స్ తో మీరు ఒక ప్రొఫెషనల్ గా మాట్లాడి లీడ్ జనరేట్ చేసుకోవచ్చు. ఎన్నో కాంటాక్ట్స్ వస్తాయి డైలీ. ఎంతమంది న్యూస్ పేపర్ అట్లీస్ట్ paper కొనుక్కోలేని పరిస్థితిలో ఉంటే ఆన్లైన్ లో పేపర్ జనరేట్ చేసుకోవచ్చు. ఆన్లైన్ లో పేపర్ తీసుకొని ఆ పేపర్ ద్వారా కూడా మనము లీడ్ జనరేట్ చేసుకోవచ్చు. ఈ 10 పాయింట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ చాలా 10 పాయింట్స్ లో మనము చాలా పాయింట్స్ మనము నేర్చుకునే ఉంటాము. ఈ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో ఈ పాయింట్స్ మీద మీరు మాట్లాడుకోండి. అండ్ ఈ పాయింట్స్ ని మీరు ఏదైతే యూటిలైజ్ చేసుకుంటారో మీకు నెంబర్ ఆఫ్ లీడ్స్ అనేది మీరు జనరేట్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ కస్టమర్ ని మీరు అప్రోచ్ అవ్వచ్చు, నెంబర్ ఆఫ్ కస్టమర్ తో ఇంటరాక్ట్ అవ్వచ్చు. నాకు లీడ్స్ లేదు, నాకు కస్టమర్ లేరు, నేను ఏ విధంగా లీడ్ జనరేట్ చేసుకోవాలి? కూర్చొని ఆలోచిస్తే కాదండి, కూర్చొని ఆలోచించకూడదు. ప్రతి ఒక్కరికి ఆప్షన్ బి ఉంటుంది. మనం కూడా ఒక ఆప్షన్ బి ఎత్తుక్కోవాలి. ఎందుకంటే ఆప్షన్ బి అనేది వెరీ ఇంపార్టెంట్. మనకు కార్ పంక్చర్ అయితే ఇమీడియట్ గా స్టెప్ని ఉంటుంది. 4 టైర్లే కాదు, 5వ టైర్ కూడా ఆప్షన్ బి ప్లాన్ ఉంటుంది. మనకు కూడా ఒక ప్లాన్ ఉండాలి. లీడ్స్ అంతా అయిపోయినాయి, ఏం చేద్దామని ఇలా ఆలోచించుకుంటూ కూర్చుంటే ఏది రాదు. సో లీడ్స్ అనేది ఎలా జనరేట్ చేసుకోవాలో వెరీ ఇంపార్టెంట్. సో మీ దగ్గర ఆప్షన్ బి ప్లాన్ ఉంది అనుకుంటున్నా, లేకుంటే ఇప్పుడు ఇచ్చిన ఈ ప్లాన్ ని యూటిలైజ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం, వెరీ ఇంపార్టెంట్ టాపిక్ తో కలుద్దాం. సో మీకు అన్ని ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తూనే ఉంటాను. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని సపోర్ట్ చేయండి, very important. Thank you so much. Thank you.